వైశాఖ మాసం పద్మ మరియు విష్ణు పురాణం ప్రకారం నదీ స్నానం, దానం ఈ మాసంలో చాలా ప్రసిద్ధి. నదీ స్నానం, పుణ్యస్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయి. అలాగే దాన ధర్మాలు చేయడం వల్ల ఉత్తమమైన పుణ్యలోకాలు కలుగుతాయని నమ్మకం. 2025వ సంవత్సరంలో ఏప్రిల్ 28 సోమవారం శుక్ల పాడ్యమి తిథిలో ప్రారంభమై మే 27, 2025 మంగళవారం అమావాస్య తిథిలో ఈ వైశాఖ మాసం ముగుస్తుంది. మాసంలో లక్ష్మీనారాయణల పూజ చాలా ప్రసిద్ధి. మామిడి పండ్ల శనివారం అని కూడా అంటారు. ఆ మాధవుణ్ణి తో అలంకరించుకొని మామిడి పండ్లను నైవేద్యంగా పెట్టాలి. రావి ఆకు దీపాలు కూడా ప్రసిద్ధి. పిండి దీపాలను 1, 2, 3, 5, 9 ఇలా మీకు నచ్చిన విధంగా చేసుకొని రావి ఆకుపై పెట్టి పూజ చేసుకోవచ్చు. లేదంటే మట్టి ప్రమిదలు అయినా పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల శని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.